Hi everyone, welcome back to our channel Mrudula's world. ఇదేనా చిన్ని ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మీరంతా కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అందరికీ ధనత్రయోదశి దీపావళి శుభాకాంక్షలండి. దీపావళి అమావాస్య నాడు తులసికోట దగ్గర మనం ఎలా పూజ చేసుకోవాలి, అలాగే నెక్స్ట్ డే నుంచి కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, అమావాస్య రోజే మనం అమ్మవారికి ఆహ్వానం పలికినట్టు కార్తీక మాసం మొత్తం కూడా పూజలు దీపాలు అయితే వెలిగిస్తాం కదా. దీపావళి అమావాస్య రోజు అమ్మవారికి మనం ఇలా పూజ చేసుకొని కార్తీక మాసం శుభంగా ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుందండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. దీపావళి రోజు మనం ప్రొద్దునే ఇల్లంతా క్లీన్ చేసుకొని నిత్య దీపారాధన అదంతా చేసేస్తాం కదండి. అయితే సాయంత్రం కూడా మనం అమ్మవారి పూజ ఎంతో చక్కగా నియమనిష్టలతో కొనసాగిస్తాం కదా. ఇంట్లో మనం దీపాలన్నీ వెలిగించి ఇంట్లో ఎలాగైతే పూజ చేసుకుంటామో తులసి కోట దగ్గర కూడా ప్రత్యేకంగా మనం అలాగే పూజ చేసినట్టయితే చాలా చక్కని రిజల్ట్ ఉంటుందండి. ఫస్ట్ వాకిలంతా కడిగేసి చక్కగా కడపకు పసుపు రాసుకొని ముగ్గు వేసుకున్న తర్వాత తులసి కోట ముందు కూడా మంచి శంఖచక్ర నామాల ముగ్గు కానీ పద్మం ముగ్గు కానీ వేసుకున్న తర్వాత ఒక పీట తీసుకోవాలి. పీట తీసుకొని పీటకు కూడా పసుపుతో చక్కగా నీళ్లు వేసి టోటల్గా పసుపు రాసి తర్వాత పద్మ ముగ్గు శంఖచక్రనామ ముగ్గు కూడా వేసుకొని చక్కగా కుంకుమ బొట్లతో మనం నిండుగా అలంకరించుకోవాలి.
తులసి కోటను కూడా ముందు రోజే మనం క్లీన్గా నీట్గా కడిగేసుకొని చక్కగా శుభ్రం చేసుకొని మన దగ్గర బంతి పూలు కానీ కనకాంబరాలు కానీ ఏ పూలు ఉంటే ఆ పూలను కుచ్చి తులసి కోటను కూడా చక్కగా నిండుగా మనం అలంకరించుకోవాలండి. కనకాంబరాలంటే స్వామికి అమ్మవారికి చాలా ఇష్టం కదా. Yellow colour flowers, red colour flowers ఏదైనా సరే మనం చెట్టుకు, తోటకి, తులసి కోటకి చక్కగా నిండుగా అప్లై చేసుకోవాలి. అలాగే కుంకుమ, గంధం ఇంకా కుంకుమ బొట్లు కూడా తులసి కోటకి మనం సమర్పించాలి. అయితే ఇక్కడ మెయిన్గా చేయాల్సింది ఏంటంటే ఒక ప్రమిదను తీసుకోండి. ఒకటే పెద్ద ప్రమిదను మనం తీసుకొని ఆ ప్రమిదనే లక్ష్మీదేవిగా మనం భావించి ఆ ప్రమిదకు మనం పూజ చేయాలండి. ఇక్కడ నాకు శంఖచక్ర నామం దీపం ఉంది కదా, పెద్దది అఖండ దీపం, నేను దాన్నే పెట్టుకుంటున్నాను. మీరైతే మామూలుగా 5 దీపాలు వెలిగించే ప్రమిద ఉంటుంది కదా, మాణిక్యం అంటారు కదా, అలాంటిది ఉన్నా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. కానీ ఆ దీపానికి కూడా మనం ఖచ్చితంగా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా నీట్గా అలంకరించుకొని పద్మ ముగ్గు మీద ఆసీనం చేసుకొని ఆ దీపానికి కూడా మనం వస్త్రాన్ని సమర్పించాలి. సమర్పించి 3 వత్తులు విడివిడిగా వేసి మనం దీపాన్ని అయితే 3 వత్తుల్ని ఒక దగ్గర వేసి కలిపేయకూడదు. 3 వత్తులు వేసి ఒకే దీపం వెలిగించాలి, కానీ 3 వత్తుల్ని మనం కలపకూడదు. త్రిమూర్తులుగా భావించి మనం అలా దీపాన్ని పెట్టుకోవాలి.
స్వచ్ఛమైన నువ్వుల నూనె వేసుకొని మనం 3 అత్తులు వేసుకొని ప్రమిదలో దీపారాధన చేసుకోవాలి. అలాగే చక్కగా పువ్వులతో ముగ్గు చుట్టూ కూడా మనం ఎంత చక్కగా అలంకరిస్తే అంత చక్కగా లక్ష్మీకళ ఉట్టిపడుతుందండి. మనం మంచి పువ్వులతో ఆ రోజు చక్కగా దీపాన్ని, ప్రమిదను, అలాగే పీటను, తులసి కోటను అన్నిటినీ కూడా అలంకరించుకోవాలి. చక్కగా అలంకరించుకున్న తర్వాత మనం ఏకహారతితో దీపాలన్నీ, తులసి కోటలో ఉన్న దీపాన్ని, అలాగే మనం ఏదైతే లక్ష్మీదేవిగా భావించి ప్రమిద పెట్టుకొని పూజ చేస్తున్నామో ఆ దీపాన్ని, అలాగే ఇంకా ఎన్నైనా మీరు దీపాలు పెట్టుకోవచ్చు. మెయిన్ ఒక పెద్ద ప్రమిదనైతే పెట్టుకొని వస్త్రంతో సహా వేసి నైవేద్యం కూడా సమర్పించి మనం ఇలా పూజ చేసుకోవాలి. నా దగ్గర స్వస్తిక్ దీపాలు కూడా ఉన్నాయి కదా, నేను వాటిని కూడా పెట్టుకున్నాను, శుభం కాబట్టి. ఇలా మనం దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాయణ, దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మే నమోస్తుతే అని 3 సార్లు మనసులో శ్లోకం చెప్పుకొని ఈ దీపారాధన చేయాలి. అలాగే మనం మంచిగా ఆవు పిడక ఉంటే ఆవు పిడకలతో కానీ, లేకపోతే సాంబ్రాణి ధూపం కానీ, అగరవత్తుల ధూపం కానీ నిండుగా ఇవ్వాలి. చెట్టుకు దగ్గరగా పెట్టద్దండి, కొంచెం వేడి సెగానే తలుగుతుంది కాబట్టి కొంచెం దూరంగా అయినా సరే మనం పెట్టి దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం, పంచోపచార పూజను చేసుకోవాలి. అయితే ఈరోజు మనం ప్రత్యేకంగా నైవేద్యాన్ని ఏం సమర్పించాలి అంటే, ఈ దీపాన్నే మనం లక్ష్మీదేవిగా భావించి పూజ చేస్తున్నాం కాబట్టి తులసికోట దగ్గర కార్తీక మాసం మొత్తం కూడా మనకు బాగుండాలని ప్రార్థన చేసుకొని, కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా, నెక్స్ట్ డే నుంచి మనం ఇలా పూజ చేసుకొని అరటి పండు ఉంటుంది కదా, చెక్కలు చక్రాల్లాగా ముక్కలుగా కోసుకొని అరటి పండు మీద తేనె వేసి మనం అమ్మవారికి నివేదన చేయాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనివల్ల ఏంటి అంటే లక్ష్మీ కటాక్షం అనేది మనకు అమావాస్య రోజు తులసికోట దగ్గర చాలా చాలా మంచిది, శుభమని చెప్తున్నారు. సో ఇలా మనం దీపం ధూపం కూడా ఇచ్చి అరటి పళ్ళ పైన నెయ్యి అరటి పండు పైన మనం తేనె వేసి నివేదనను సమర్పించాలి. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపిస్తుందో. ఇలా మనం నివేదన చేసిన తర్వాత తులసి ప్రార్థన ఫస్ట్ ముందుగా మనం చదువుకోవాలండి. తులసిదేవి ప్రార్థన మనకు బుక్కుల్లో ఉంటుంది. తులసి ప్రార్థన చదువుకున్న తర్వాత తులసి మహత్యం కథ కూడా ఉంటుంది. తులసి మహత్యం లేకపోతే తులసి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తులసికి సంబంధించిన మీకు ఏ శ్లోకాలు వస్తే అవి తులసి మాతను ప్రార్థించి లక్ష్మీదేవిని లక్ష్మీ అష్టకం మనం చదువుకోవాలండి. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీర్ నమోస్తుతే అని శ్లోకం ఉంది కదా. తులసి మహత్యం చదువుకున్న తర్వాత లక్ష్మీ అష్టకం చదువుకొని మనకు అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి హారతి ఇచ్చి మనం పూజనైతే ముగించేసుకోవాలి. ఇలా చేసుకుంటే చక్కగా అమ్మవారి కృపాకటాక్షాలు మనకు కార్తీక మాసం మొత్తం కూడా ఎల్లవేళలా ఉంటాయని చెప్తున్నారండి. సో నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేసుకుంటానండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేశాను. మీకు కూడా ఇంకా ఏవైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరో మంచి వీడియో మీ ముందుంటాను. Thank you everyone. Bye అండి అందరికీ.